Hello every one, విరిగిన ఎముకల్ని మూడు నిమిషాల్లోనే అతికించవచ్చు అంటే మీరు నమ్ముతారా? Is it possible? Yes, it is possible అంటున్నారు చైనా శాస్త్రవేత్తలు. సాధారణంగా బోన్స్ ఫ్రాక్చర్ అయినప్పుడు డాక్టర్స్ వాటిని సెట్ చేసి పిండికట్టు వేయడం లేదా ఆపరేషన్ చేసి ప్లేట్స్, స్క్రూస్ వేయడం చేస్తారు. కానీ ఆ ఆపరేషన్, ప్లేట్స్ నొప్పి, మళ్ళీ వాటిని తీయడానికి మళ్ళీ ఆపరేషన్, ఇవన్నీ చాలా కష్టంగా ఉంటుంది. ఈ పద్ధతులన్నింటినీ మార్చేసే కొత్త టెక్నాలజీ వచ్చింది. అదే బోన్ గ్లూ. ఇది నార్మల్ గ్లూ కాదు, వైద్యపరంగా వాడే ఒక కెమికల్. దీనిని పక్కాగా ఎముకలకు సెట్ అయ్యేలా, శరీరానికి ఎటువంటి హాని కలగకుండా తయారు చేయబడి. బోన్స్ ఫ్రాక్చర్ అయినప్పుడు డాక్టర్స్ వాటిని సరిగ్గా సెట్ చేసి ఆ భాగంలో ఈ గ్లూని ఇంజెక్ట్ చేస్తారు. కొద్ది నిమిషాల్లోనే ఈ గ్లూ గట్టిపడి ఎముకలను గట్టిగా పట్టుకుంటుంది. గాయం మానే కొలది ఈ గ్లూ కరిగిపోతుంది. చైనాలోని శాస్త్రవేత్తలు సముద్రంలో ఉండే ఆయిస్టర్స్ని ఇన్స్పైర్ చేసుకుని బోన్ జీరో టూ అనే గ్లూని తయారు చేశారు. ఇది మూడు నిమిషాల్లోనే అతుక్కుంటుందని, సుమారు నూట యాభై మందికి క్లినికల్ ట్రయల్స్ చేయగా మంచి ఫలితాలు వచ్చాయని నివేదికలు చెబుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా అందుబాటులోకి రావడానికి దీనికి మరిన్ని పరీక్షలు, అనుమతులు అవసరం. వైద్య రంగంలో ఇది గొప్ప రెవల్యూషన్ అని చెప్పొచ్చు. ఈ గ్లూ కనుక అందుబాటులోకి వస్తే బోన్ fracture ట్రీట్మెంట్ పూర్తిగా మారిపోతుంది. ఆపరేషన్ చేసే సమయం తగ్గుతుంది, గాయాలు త్వరగా మానుతాయి. ముఖ్యంగా చిన్నపిల్లల్లో ప్లేట్స్, స్క్రూస్ వాటికి బదులుగా ఈ గ్లూను వాడితే చాలా మంచిది. ఫ్యూచర్లో బోన్ ఫ్రాక్చర్ ట్రీట్మెంట్ని సులభం చేసే ఇది ఒక అద్భుతమైన టెక్నాలజీ. మరి మీరేమంటారు?